Hello friends, welcome to my channel Godavari ruchulu. ఈరోజు వర్షాకాలంలో దొరికే నాటు పుట్టగొడుగులతో కర్రీ ప్రిపేర్ చేశానండి, అదే చూపిస్తున్నాను. ఫస్ట్ పుట్టగొడుగుల్ని తెచ్చుకుని ఇలాగా బకెట్లో వేసి ఒక పది సార్లు కడిగానండి. చాలా మట్టిగా ఉన్నాయి ఇవి, ఫస్ట్లో మీకు చూపించలేదు. ఇలాగ నీట్గా కడిగి ముక్కలు కోసుకోవాలి. తలకాయలు తోకలు అన్నీ కోసుకున్నానండి. మొత్తం అంతా కోసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు కోసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు, సాల్ట్. సాల్ట్ వేయడం వల్ల ఫాస్ట్గా వేగుతాయి, మాడకుండా. మొత్తం బాగా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటా ముక్కలు ఇవన్నీ బాగా వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకుంటున్నాను. చాలామంది తలకాయలు వేసుకుని మిగతా కాడంతా పాడేస్తూ ఉంటారండి. అలా పాడేయకూడదు, అందులో కూడా బలం ఉంటుంది. మరి పీస్ పీస్లాగా అయిపోయింది అయితే పాడేయాలి. చాలా కాస్ట్లీ కూడా, మటన్ రేట్ పడిందండి, కేజీ థౌజండ్ రూపీస్ ఇవి. ఇదిగోండి, చక్కగా అందులోంచి వాటర్ వచ్చి ఆ వాటర్కి మగ్గిపోయింది కూర. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోయకూడదు. ఆల్రెడీ కూర ఉడికిపోయింది కాబట్టి తక్కువ సరిపోతాయి వాటరు. మసాలా పొడి మొత్తం బాగా కలిపేసుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇదిగోండి, మన నాటు పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయిందండి. హెల్త్కి మాత్రం చాలా మంచిది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.